ఛాంపియన్ ట్రోఫీలో india vs pakistan మ్యాచ్లో మహమ్మద్ షమీ గాయం తిరగబెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. కాసేపు మొహమ్మద్ షమీ నొప్పి భరించలేక ఫీల్డ్ విడిచి బయటకు వెళ్లిపోయిన విషయం కూడా మీకు తెలిసిందే. కానీ ఆ తర్వాత కొద్దిసేపటికి షమీ మళ్ళీ తిరిగి వచ్చి బౌలింగ్ వేశాడు. కానీ ఈ మ్యాచ్లో తన స్పెల్ పది ఓవర్లు పూర్తి చేయలేకపోయాడు. ఏడు ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేశాడు. కానీ ఇప్పుడు సమస్య ఏమిటంటే ఛాంపియన్ ట్రోఫీ నాకౌట్ దశకు ముందు మహమ్మద్ షమీ కాలి సమస్య త్వరగా తగ్గకపోతే మహమ్మద్ సిరాజ్ను ప్రధాన జట్టులోకి తీసుకునే అవకాశం ఉంది. అయితే టోర్నమెంట్ మొదటి భాగం దాదాపు ముగింపు దశకు చేరుకోవడంతో అలా జరిగే అవకాశం చాలా తక్కువగా ఉంది. అయితే న్యూజిలాండ్తో జరగబోయే మ్యాచ్లో మహమ్మద్ షమీకి రెస్ట్ ఇచ్చి అతని స్థానంలో అక్షదీప్ సింగ్ని ఆడిస్తారని అనిపిస్తుంది. ఇప్పటి వరకు జరిగిన రెండు మ్యాచ్ల్లో అక్షదీప్ సింగ్ ఆడలేదు. కానీ మహమ్మద్ షమీ గాయం కారణంగా న్యూజిలాండ్ మ్యాచ్లో అక్షదీప్ సింగ్ ఆడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.